Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఒక షాపును పగలు కొట్టేసి మొత్తం దాంట్లోనే బ్యాటరీలు సామాన్లు అన్నీ ఎత్తుకుపోతారు. అక్కడ కూడా ఏమి క్లూ ఉండదు.
హ్మ్.
తర్వాత మనకు తెలుస్తుంది ఎవరు వచ్చింటారు, మెయిన్ రోడ్లో నుంచి వచ్చింటారు, మెయిన్ రోడ్లోనే ఉంది షాపు అంటే ఖచ్చితంగా మెయిన్ రోడ్లోనే ఉండాలి అని చెప్పేసి మాకు అనుమానం వచ్చింది.
హ్మ్.
కానీ కొంత సీసీ కెమెరాలు అప్పుడు డెవలప్ అయింది. సీసీ కెమెరాలలో కూడా మనకేం క్లూ రాలే. సరే ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి పెట్రోల్ బంక్ దగ్గర ఎక్కడన్నా పోయించుకుంటే ఆ టైమింగ్ తెలిసిపోయింది మనకు సీసీ కెమెరాలో ఏ టైంలో జరిగింది అనేది.
హ్మ్. హ్మ్.
ఆ టైంకి ఏమైనా పెట్రోల్ బంకుల దగ్గర కొంచెం సెర్చ్ చేస్తే ఒక అనుమానాస్పదంగా ఒక స్కార్పియో కనపడుతుంది. దాని నెంబర్ తీసుకొని ఆ స్కార్పియో వచ్చింది తర్వాత ఎక్కడ పోయింది అనేది మాకు ఐడియా రాలే. ఆడ పెట్రోల్ బంక్లో ఎంత పెట్రోల్ పట్టించుకున్నాడు, డీజిల్ పట్టించుకున్నాడు అనేది ఒక క్లూ. అంటే 1500 పట్టించుకున్నారు అనేది.
హ్మ్.
1500 పట్టించుకుంటే జనరల్గా ఇక్కడ నుంచి ఎక్కడ పోతారు, ఆత్మకూరు నుంచి దూరణాలకైనా వెళ్ళిపోవాలి, నంద్యాలకైనా కర్నూలుకైనా చేసినాం.
హ్మ్. అచ్చా! ఆ డిస్టెన్స్ మీరు కౌంట్ చేశారు.
సరే ఫస్ట్ దూరణాలు పోదామని చెప్పేసి ఒక ఎస్ఐ గారిని డిప్యూట్ చేసి పంపించాం. కొంచెం అక్కడ ఇంటెలిజెంట్గా వాళ్ళు బిహేవ్ చేసినారు. కొంచెం రెంట్ కావాలా, స్కార్పియోలు ఎవరైనా ఉన్నాయా ఏమైనా అట్లా మార్కెట్లో కొంచెం విచారించేసి ఈ స్కార్పియో స్టాండ్ పోయిన తర్వాత ఇది ఎవరిది స్కార్పియో అని అడిగినాను. బై లక్ అది ఆ మార్కెట్లో ఉండే స్కార్పియోనే, ఫలానా వాళ్ళ స్కార్పియో అన్నారు.
ఆ!
ఇమ్మీడియట్గా స్కార్పియో రికవర్ చేయడం, ప్రాపర్టీ కూడా ఇంకా వెంటనే జరిగింది కాబట్టి ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ పట్టుకోవడం.
హ్మ్.
ఒక్కొక్కసారి మనం అంటే తొందరగా పనిచేస్తే ప్రాపర్టీ కూడా యాజ్ it is ఇంటాక్ట్ దొరికేదానికి అవకాశం.
intact దొరుకుతది. హ్మ్. వాడెందుకు వచ్చాడు ఇంత దూరం? దొంగతనం కదా!
దొంగతనానికే చేయాలని దొంగతనం.
సార్ మీ సర్వీస్‌లో చైన్ స్నాచర్‌లను కూడా పట్టుకున్నారు ఎలా?
చైన్ స్నాచర్స్ కూడా అది అనంతపూర్లోనే Ashok Kumar sir SP, Mallikarjuna sir DSP గారు, నేను ఆత్మకూరు సిఐ.
ఎక్కడది? ఆ!
వరుసగా 6-7 స్నాచింగ్లు 2-3 డేస్లోనే జరిగిపోయినాయి వరుసగా. కొంచెం ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురైపోయినారు. అంటే ఎక్కడ పోతే స్నాచింగ్ జరుగుతుంటే అప్పుడు అక్కడక్కడ చెక్ పోస్ట్ వేయడము, టీములు పెట్టడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇది చేజ్ చేయాలి మనం ఈ కేసును, లేకపోతే చాలా ఇబ్బంది వస్తుందని వేస్తే నేను కూడా టీంలో ఉన్నాను.
హ్మ్.
ఎక్కడ అప్పుడు సీసీ కెమెరాలన్నీ చూసినాం, ఫలానా దగ్గర స్నాచింగ్ జరిగింది, ఈ బండిలో వాళ్ళే, కానీ వాళ్ళు ఎవరు అనేది ఎవరికి తెలియదు. కానీ బండ్లు చూసినాం. బండ్లు చూసిన తర్వాత బండ్లల్లో ఒక ఆంజనేయ స్వామి బొమ్మ అనేది ఉంది, అది ఒకటి క్లూ. ఆ వ్యక్తులు ఎవరైంది ఎవరికి తెలియదు. సరే ఇంకా ఏదైనా సరే మనకు క్లూ బయటికి రావాలని చెప్పేసి ఉండే క్లూ మీద సార్ మల్లికార్జున సార్ ఇట్లా ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది అంటే మల్లికార్జున సార్ డిఎస్పీ సార్ అప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా క్లూ వచ్చింది, ఇక్కడ ఎవరికైనా తెలిస్తే ఈ బండి ఉండేవాళ్ళు ఎవరికైనా తెలిస్తే ఫోన్ చేయండి అని చెప్పేసి చెప్పారు.
ఎవరండి? ఎవరు?
తర్వాత 2-3 రోజుల తర్వాత ఒక అనానమస్ కాల్ వచ్చేసింది మాకు. సార్ ఈ బండి రుద్రంపేటలో ఫలానా ఇంటికాడ ఉంది సార్ అని కాల్ వచ్చేసింది. సరే వెంటనే ఆ ఇంటి దగ్గరికి మేము పోతే అప్పటికే ఆ ఇంట్లో ఖాళీ చేయడం జరిగిపోయింది.
హ్మ్.
అబ్బా అంతా వెళ్ళిపోయినారే అనుకుని కొంచెం డౌట్ వచ్చింది, వీళ్ళు అఫెండర్స్ అయ్యి ఉండొచ్చు అని. అంతా ఇండ్లు సరే ఇంకా పోయినారు కదా అని ఇల్లు తర్వాత సెర్చ్ చేసినాం. తర్వాత సెర్చ్ చేస్తే ఒక పార్సల్ దొరికింది.
హుహు.
పార్సల్ మీద సెల్ నెంబరు ఒకటి వచ్చింది. సరే ట్రై చేద్దాం ఒక ట్రై అని చెప్పేసి ఆ సెల్ నెంబరు అనాలిసిస్ చేసుకుంటే ఎక్కడైతే నేరాలు జరిగినాయో అన్ని చోట్ల ఆ సెల్ నెంబర్ ఉంది.
<laughs>
అప్పుడు మాకు కన్ఫర్మేషన్ వచ్చేసింది అని.
ఆ! వీడే వాడు.
ఇంకా వాడిని పట్టుకోవాలా ఎట్లా పట్టుకోవాలా అని చెప్పేసి ఇంకా రకరకాల మా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా అందరినీ చేసి మొత్తం 13 మంది గ్యాంగ్, 35 కేసు, 13 మంది అంతా కృష్ణగిరి, తమిళనాడు కృష్ణగిరి జిల్లా వాళ్ళు 13 మంది వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
18 మంది. 13 మంది 35 కేసులు. హ్మ్.
35 కేసులు కూడా
సార్ ఇక్కడ నుంచి 260 కిలోమీటర్లు కృష్ణగిరి. వాళ్ళకి అక్కడి నుంచి ఇక్కడికొచ్చి నేరాలు చేస్తున్నారా?
ఇక్కడే కాదు, వాళ్ళు విజయవాడ, హైదరాబాదు, గుంటూరు, విశాఖపట్నం మొత్తం వాళ్ళ పనే ఇది నేరాలు.
ఆ! ఆ! అంటే ఎలా బైక్ మీద వస్తారా?
వెహికల్ ఉంది, వాళ్ళు ఒక వెహికల్ థెఫ్ట్ చేసుకుంటారు, ఆ వెహికల్ తిరుగుతుంటారు, ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారు.
ఆ! అంటే వెహికల్‌లో వస్తారా? మరి టూ వీలర్ ఎక్కడిది వీళ్ళకి?
టూ వీలర్ లోకల్గా ఇప్పుడు మన వాడిని ఒకరిని సెక్యూర్ చేసుకుంటారు, ఇక్కడ వాళ్ళకి అనుకూలంగా ఒకరిని ఇద్దరిని చేసుకొని ఆ పనులు చేసి వాడిని ఇక్కడ వదిలేస్తారు, వాళ్ళు వెహికల్ తీసుకుని వెళ్ళిపోతుంటారు. 4 వీలర్ 13 మంది 13 మంది దొరికినారు.
13 మంది. 13 మంది దొరికారా? 35 కేసుల్లో కూడా దొరికారా?
ఆ 35 కేసులు కూడా చెప్పినారు మాకు, ఎక్కడెక్కడ ఏమేమి కేసులు చేసినామని.
హ్మ్.
మళ్ళీ ఇంటరాగేట్ చేస్తాం కదా,
అందరూ కన్విక్షన్ వచ్చిందా?
అది ఇంకా నడుస్తుంది, కేసు నడుస్తుంది.
ఇంకా ఏమున్నాయి బాగా మీకు గుర్తుండేవి?
ఇంకా బాగా గుర్తుండేది అంటే ఎస్కే జేఎన్టీ యూనివర్సిటీలో ఆంధ్ర బ్యాంక్ ఉంది. ఆంధ్ర బ్యాంక్ కూడా రాబరీ జరిగింది. ఆంధ్ర బ్యాంకులో మొత్తం కట్ చేసి గ్యాస్ కట్టర్తో లోపలికి పోయేసి మన సెల్ఫ్ కట్ చేసి అందులో ఉన్న గోల్డ్ బంగారం అంతా ఎత్తుకుపోయినారు. అది కూడా వన్ టౌన్ కేసే సార్.
హ్మ్.
నేను కూడా టీంలో మెంబరే.
ఎవరండి అప్పుడు?
అప్పుడు ఎస్పీ గారు అశోక్ కుమార్ సారే, Venkatrao sir DSP sir.
ఆహా! Okay.
దాంట్లో కూడా అంతే, ఏం క్లూస్ లేవు. కట్ చేసిపోయినాడు, లాకర్ లేకపోయినాడు, లాకర్ కట్ చేసినాడు, తీసుకుపోయినాడు. అయితే వాడు చేస్తే
సార్ గ్యాస్ కట్టర్ తీసుకొచ్చి లాకర్ కట్ చేసి మరి సెక్యూరిటీ ఉండడా?
సెక్యూరిటీ లేడు దానికి. వాళ్ళు 2 days holidays ఉండేది సెలెక్ట్ చేస్తారు అనమాట. సాటర్డే చూసుకుంటారు, సండే రోజు చేస్తారు. సండే రోజు చేస్తే
సార్ సాధారణంగా బ్యాంకులన్నీ కూడా ప్రైవేట్ బ్యాంకులు కానీ గవర్నమెంట్ బ్యాంకులు మార్నింగ్ సెక్యూరిటీ పెడతా, నైట్ ఎందుకు పెట్టరండి?
నైట్ అంటే ఎవరు ట్రాన్సాక్షన్స్ ఉండవు కదా, ట్రాన్సాక్షన్ జరిగేటప్పుడు సేఫ్టీ ఉండాలనే ఉద్దేశం వాళ్ళది.
<chuckles> ఇక నైట్ దొంగలు వస్తారు కదా!
దొంగలంటే వాళ్ళని అలారమ్స్ అవన్నీ పెట్టుకుంటారు, వీళ్ళు దొంగలు అవన్నీ తీసేస్తారు.
<chuckles> ఇందులో క్లూ ఎక్కడొచ్చింది మీకు బ్యాంకులో?
అట్లా అక్కడ బ్యాంకు రాబరీ చేసినప్పుడు వాడు గ్యాస్ కట్టర్ చేసి గ్యాస్ సిలిండర్ తెచ్చుకొని కట్ చేసి సిలిండర్ అక్కడే వదిలేసి ఆ సిలిండర్ ఎక్కడ కొన్నామని చూసినాం.
హుహు.
అది బెంగళూరులో ఒక షాప్లో కొన్నాడు. అక్కడ సీసీ ఫుటేజ్ చూసినాం. సీసీ ఫుటేజ్ ఆ సిలిండర్ కొన్న వ్యక్తి ఎవరు అని చూసినాం. మళ్ళీ ఇక్కడ వెనకల సీసీ ఫుటేజ్ చూసినాం బ్యాంకులో, ఏమన్నా ఇంతకుముందు ఏమన్నా బ్యాంక్కి వచ్చినాడా అని చెప్పి చూస్తే అక్కడ కొన్న వ్యక్తి, ఇక్కడ రక్కీ చేసిన వ్యక్తి ఒకడే అయింది.
బ్యాంక్ ఒకటే.
అప్పుడు అతనే అని చెప్పేసి మాకు పూర్తి అనుమానం వచ్చింది. అప్పుడు మేము కొంచెం అదర్ గ్రూప్స్లో ఈ వ్యక్తి ఎవరైనా ఎక్కడైనా నేరాలు చేసినాడా అని మనం సర్క్యులేట్ చేస్తే మనకు మన ఛత్తీస్గఢ్లో కూడా వాళ్ళు ఇదే నేరాలు చేసినారు అని తెలిసింది. అప్పుడప్పుడు ఛత్తీస్గఢ్ వెళ్ళిపోయి అడ్రస్లన్నీ తీసుకొని గురుగావ్ వాళ్ళు గురుగావ్కి వెళ్ళి మళ్ళీ ఆంజనేయులు, నేను, శ్రీరామ్ అని ఎస్ఐ ఇప్పుడు ఆదోని వన్ టౌన్ సిఐ ఉన్నాడు, అంతా గురుగావ్కి పోయి ఆ టీం అందరిని పట్టుకొని 8 మంది పట్టుకొని అక్కడ కూడా అంతే 15 డేస్ లోపలనే పట్టుకుంటే ప్రాపర్టీ అంతా ఇంటాక్ట్ ప్రాపర్టీ అట్లే ఉంది.
ఎంత పోయిందండి?
దాంట్లో దాదాపు 70-80 లక్షలు క్యాషు, దాదాపు 1 కేజీ దాకా గోల్డ్
అంత ఇంటాక్ట్ దొరికిపోయింది.
ఇంతకు దొరికిపోయింది.
ఓ సూపర్. వాడు ఎందుకంటే అంత దూరం నుంచి ఇక్కడ చేయడం?
అంటే ఎక్కడ వాళ్ళు గూగుల్ మ్యాప్లో చూసుకొని బ్యాంక్స్ ఎక్కడైతే ఐసోలేటెడ్గా ఉంటాయో రద్దీ లేని ప్రదేశాల్లో ఉండే బ్యాంకులు సెలెక్ట్ చేస్తారు.
అచ్చా!
వాళ్ళకి ఇది రద్దీ లేని ప్రదేశము, అవుట్స్కట్స్ ఆఫ్
కానీ ఇంత దూరం రావాలి కదా! గురుగాం, ఢిల్లీ దగ్గర గురుగాం ఉంది.
ఫ్లైట్ అంతే.
ఫ్లైట్లో వస్తాడు.
ఫ్లైట్లో వచ్చేసి ఇక్కడ బెంగళూరు దిగేసి అక్కడ నుంచి కార్ ఎంగేజ్ చేసుకొని వచ్చి కొట్టేసి మళ్ళీ వెళ్ళిపోవడం అంతే.
మరి ఛత్తీస్గఢ్ ఎవరికి వెళ్ళాడు? రాయ్పూర్ వచ్చి రాయ్పూర్ నుంచా?
అక్కడ చేసినాడు రాయపూర్లో దొంగతనం చేసినాడు ఒకటి, అక్కడ దొరికినాడు. అక్కడ దొరికినప్పుడు మనకు ఫొటోస్ అడ్రస్ అందుతాయి.
సార్ పాత ఎఫెండర్ అంటే మీరు సీసీ కెమెరాలు లేదంటే మీకున్న ఫింగర్ ప్రింట్ దీన్ని పట్టుకుంటారు. కొత్త అఫెండర్ ఒక ఐడెంటిఫైడ్ అనుకోండి సీసీ కెమెరాలు, వాడిని ఎలాగ ఐడెంటిఫై చేస్తాం పలానా?
కొత్త అఫెండర్ అయిపోయినప్పుడు మాన్యువల్గా వెరిఫై చేసుకుంటూ పోతాం. ఇప్పుడు కొన్ని మాకు కూడా క్రైమ్ గ్రూప్స్ ఉంటాయి, national crime groups, state crimes groups ఇట్లా.
అది ఫస్ట్ అఫెండర్ అనుకోండి.
అది ఫస్ట్ అఫెండర్ అంటే ఒక్కోసారి ఇంకా ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో వెళ్ళిపోవడమే అంతే.
ఆహా!
ఏ ఏరియా వాడు ఉంటాడు, ఫలాని ఏరియా రూపురేఖలు, బాడీ స్టేచరు, డ్రెస్ స్టైలు, ఇట్లా రకరకాల ప్యాటర్న్స్తో ఐడెంటిఫికేషన్ పోతుంటాం.
అచ్చా! కానీ ఓపిక ఉండాలి,
పేషెన్స్, ఇంట్రెస్ట్ లాస్ కాకూడదు, ఓపిక పోకూడదు అంతే.
ఇంట్రెస్ట్ పోకూడదు.
ఓపిక ఉంటేనే పని జరుగుతుంది.
ఓకే. తర్వాత ఇంకా బాగా గుర్తున్న కేసులు
అక్కడ ఆ ఆత్మకూరులో ఉన్నప్పుడు ఈ కేసులు మంచి కేసులు చేసినాము.
ఇంకోటి ఏదో సెక్సువల్ జెల్సీ ఉన్నట్లుంది కదా!
అవును, ఒక ఆత్మకూరు పక్కనే ఒక అమ్మాయి 9th class, అమ్మాయి లవ్ అఫేర్ ఉంది. ఆ తల్లిదండ్రులకు ఇష్టం లేదు, అమ్మాయి ఇది మంచిది కాదని వానికి చెప్పినారు, వాడిని ఇచ్చినా వాడు ఎన్ని చెప్పినా వినలేదు. వాళ్ళ ఫాదరు, అమ్మాయి ఫాదరు ఇది చూసుకొని ఎంత చెప్పినా వినలేదని చెప్పేసి పరువు హత్య, పరువు పోతుంది గ్రామంలో అని చెప్పేసి అంతే, చంపేసేసి.
ఎవరు? తండ్రి?
తండ్రి అమ్మాయిని కాదు, అమ్మాయి లవర్ని చంపేసినాడు.
అచ్చా.
ఇంకంతే వెళ్ళిపోయినాడు వాడు. అప్పుడు ఉన్నాడు, తర్వాత వెళ్ళిపోయినాడు. ఆ విలేజ్ నుంచి మా పిల్లవాడు కనపడలేదని ఈ డిసీజ్డ్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ తల్లిదండ్రులు మాకు ఫిర్యాదు చేశారు. సరే 2 రోజులు కేసు మిస్సింగ్ కేసు కట్టినాం ఫస్ట్. సరే 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, ఇంకా ఏం రాలేదు మిస్ అయిన వ్యక్తి. తర్వాత కొంత డౌట్ వచ్చింది, ఈ విధంగా ఇల్లీగల్ అఫేర్ ఉన్నది, దాని మీద కొంత వివాదం కూడా జరిగింది గ్రామంలో, వాళ్ళ మీద అనుమానం ఉంది అన్నారు. ఎప్పుడైతే మాకు అనుమానం వచ్చి అతన్ని విచారించాలనుకున్నామో అతను ఆ ఊళ్ళో నుంచి వెళ్ళిపోయినాడు.